హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏల పైన ఇక ఒక భారీగా వేతనం పెరుగుతుంది అనే ఒక వార్త అయితే రావడం జరిగిందనమాట. ఆ వార్త నిజమా అబద్ధమా, ఎంత పెరుగుతుంది, ఎప్పుడు డిఏ ఇస్తారు, ఏ డేట్న ఇస్తారు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించినటువంటి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వం 8వ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపిన తర్వాత జీతభత్యాల్లో కలిగే మార్పుల గురించి ఉద్యోగుల చర్చ నడుస్తుందన్నమాట. అయితే డిఏ లెక్కింపు కొత్తగా ప్రారంభం కానుంది. ఇది ఉద్యోగుల జీతభత్యాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో చూసుకున్నట్లయితే త్వరలో 8వ వేతన సంఘం కమిటీ ఏర్పాటు కానుందన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులు కొత్త వేతన విధానంపై చర్చ జరగనుంది. జీతభత్యాలు పెంపు, అలవెన్స్లపై సమీక్ష అయితే ఉంటుందన్నమాట. అయితే అదే కాకుండా వేతన సంఘం సిఫారసుల మేరకు కొత్త వేతన విధానం నిర్ణయిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా డిఏపై ప్రభావం పడుతుంది. ఇక ప్రస్తుతం 53% ఉన్న డిఏ వచ్చే ఏడాది జనవరి నాటికి 63% కానుందన్నమాట. 8వ వేతన సంఘం అమల్లోకి వస్తే డిఏ లెక్కింపు కొత్తగా 0 నుంచి మొదలవుతుంది. అంటే అప్పటి వరకు ఉన్న 63% డిఏ కనీస వేతనం కలిసిపోతుంది. దాంతో కనీస వేతనం భారీగా పెరగనుందన్నమాట. వాస్తవానికి డిఏ 50% దాటితే కనీస వేతనంలో కలిపి తిరిగి 0 నుంచి లెక్కించాలనే ప్రతిపాదన ఉన్నా అది అమలు కాలేదన్నమాట. అయితే ఇప్పుడు కొత్తగా వేతన సంఘం అమల్లోకి వస్తే మాత్రం డిఏ మొత్తం కనీస వేతనంలో కలిపి కొత్తగా 0 నుంచి లెక్కించడం ప్రారంభిస్తున్నారు. అయితే కేవలం 50% డిఏను కనీస వేతనంలో కలిపి మిగిలిన 13% నుంచి డిఏ ఇక గణించవచ్చు అనమాట. దీనిపై తుది నిర్ణయం కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకున్నది. 8వ వేతన సంఘం ఇక అమల్లోకి వస్తే డిఆర్ఎస్ అలవెన్సెస్ కనీస వేతనంలో కలుస్తుందన్నమాట. ఫలితంగా జీతం భారీగా పెరుగుతుంది. ప్రతి ఏటా 2 సార్లు పెంచే డిఏ కేంద్ర కార్మిక శాఖ జారీ చేసిందనమాట. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం కనీసం వేతనం ఇక 18,000 ఉన్న ఉద్యోగులకు 50% డిఏని కలిపి ప్రతిపాదన ఆమోదం లభించి ఇక 9,000 రూపాయలకు పెరుగుతాయన్నమాట. అంటే కనీస వేతనం ఇక 18,000 నుంచి 27,000 వరకు అయితే పెరుగుతుందన్నమాట. అదే అలాగా ఉండగా డిఏను కనీస వేతనంలో కలిపి 0 నుంచి తిరిగి లెక్కించడంతో ఎప్పటి నుంచో జరుగుతుందని, డిఏ 100% చేరుకున్న కనీస వేతనం కలపాల్సిందే. కానీ ఆర్థిక పరిస్థితులను బట్టి అది అమలు కావడం లేదనమాట. 2016 కంటే ముందు 7వ వేతన సంఘం అమల్లోకి వచ్చినప్పుడు డిఏ 187% ఉండేది. ఇదంతా కనీస వేతనంలో కలిసిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.